నమస్కారం సార్ రవి గారు.
నమస్తే వాసుదేవ్.
చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి సార్. తెలంగాణలో అయితే ఈరోజు శాసనసభ స్పీకర్ మీద కామెంట్స్ చేయటం జగదీశ్వర్ రెడ్డి గారు ఆయన నుంచి క్షమాపణ కోసం పట్టుబడుతున్నారు. పాలకపక్షం కాంగ్రెస్ పట్టుబడుతుంది. ఇది కాక కాశీనాయన ఎపిసోడు, ఇంకా పోసాని కృష్ణమురళి నేను నాకు ఆత్మహత్య శరణ్యం అని చెప్పి జడ్జి గారి ముందు వాపోవటం, అండ్ అలాగే జనసేన ఆవిర్భావ సభకి బ్రహ్మాండంగా ఏర్పాటు జరుగుతున్నాయి, పాతిక లక్షల మంది జమ అవుతారని చెప్పేసి ఒక అంచనా. మొత్తం రాష్ట్రం మొత్తం పిఠాపురం వైపు కదులుతుంది. అండ్ అలాగే ఇతరత్ర అంశాలు వీటన్నిటి మీద మాట్లాడము. టు స్టార్ట్ విత్, ఆవిర్భావ సభకు ముందు ఒక చిన్న కనెక్షన్ సార్. నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి ప్రకటన చేశారు. అంటే if at all వర్గీ నియోజకవర్గాల పునర్విభజన అంటూ జరిగితే డెబ్బై ఐదు సీట్లు మహిళలకు కేటాయించే అవకాశం ఉంది. Other way around two twenty five దాకా ఈ సీట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు అన్యాపదేశంగా చెప్పారని భావించవచ్చా మనం?
దాదాపు అంతే అనుకోవాలి. అంటే వాస్తవంగా చెప్పాలంటే దేశంలో సౌత్ నార్త్ డీలిమిటేషను, నియోజకవర్గాల పునర్విభజన దీని మీద ప్రతిపక్షాలు ఆందోళన వెలిబుచ్చుతున్నాయి. అందులో మరీ ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు నష్టం జరుగుతుంది. శా అది పార్లమెంట్ అనుకోండి, శాసనసభ, అలాగే జనాభాకు నిష్పత్తి ఎలా తీసుకుంటారన్న ప్రశ్న కూడా లేదు.
అవును,
ఇవేమీ తేలకుండా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో స్థానాలు పెరగడం, అది కూడా ఏదో మహిళలకు తాయిలంలాగా చంద్రబాబు చెప్పడం అంటే he skipping the main issue and he's posing it as a boon. అంటే ఒక విధంగా అది ఈ విధంగా ఎందుకు ఆయన సీనియర్ నాయకుడిగా నిన్న మీరు గమనిస్తే మొదటిసారిగా ఒక జాతీయ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డికి ఒక ఆహ్వానం వచ్చింది, డిఎంకే వాళ్ళు వచ్చి పిలిచారు.
అదే కన్వీనియంట్గా దీన్ని తప్పించేసి వచ్చింది,
ఏది అక్కడ జరిగే డీలిమిటేషన్ దీని మీద జరిగే చర్చకు. అలాగే రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిని కూడా పిలిచారు.
పిలిచారు.
సో సహజంగా సీనియర్ నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఈ ప్రక్రియలో ముందుండాలి. పోనీ ఎన్డీఏలో భాగస్వామి అంటే నిశ్శబ్దంగా కూడా ఉండొచ్చు, కానీ అలా కాకుండా ఏదో అనుకూలమైన పరిణామం ఏదో జరగబోతుంది అన్నట్టు చిత్రించటం. రెండోది భాషా సమస్య మీద కూడా ఈ త్రిభాషా సూత్రం, త్రీ లాంగ్వేజ్ ఫార్ములాకు దక్షిణాదిన సహజంగా ఉన్నట్టు, సహజంగా అంటే స్వభావ సిద్ధంగా హిందీ లేదు కాబట్టి మూడో భాష ఎట్లా అన్నది వీళ్ళు.
అంతే.
కాబట్టి అన్ని విషయాల్లో చంద్రబాబు నాయుడు ఏదో మోదీకి అవసరాన్ని మించి భయపడుతున్నట్టుగా కొంచెం వంగండి అంటే సాగిలపడ్డం అంటారు, క్రాలింగ్ అంటారు, అలా తయారైనట్టు కనిపిస్తుంది. నిజంగా అన్ని స్థానాలు పెరుగుతాయా మహిళలకు? ఇది ఇది ఇక్కడ ముఖ్యమైన లింక్ నేను చెప్తుంది ఏంటంటే వాసుదేవ్ గారు, మహిళలకు మూడో వంతు సీట్లు పెంచడమే జరిగితే పార్లమెంట్లో ముందు పెరుగుతాయి.
సరే
పార్లమెంట్లో పెరిగితే అప్పుడు అవి ఎనిమిది వందలకి ఏదో పోతాయి, అప్పుడు మా స్థానాలు ఏమవుతాయని దక్షిణ భారతం చాలా చాలా ఆందోళన పడుతూ ఉంది. అంటే నిన్ననేమో మహిళలను ఎక్కువ మంది పిల్లలను కనండి అని ఒక సందేశం ఇచ్చారు, మొన్న మహిళా దినోత్సవం రోజు ఇచ్చారు, నిన్న శాసనసభలో ఇచ్చారు. అదేదో మహిళల బాధ్యత, మహిళలకు అసలు అంత స్వేచ్ఛ ఉందా, మహిళలకు అంత హక్కు ఉందా, అది అదొక ప్రశ్న వదిలేద్దాం పురుషాధిక్య సమాజంలో. దాన్ని పక్కన పెట్టి ఏకపక్షంగా ఆయన పిల్లలను కనండి అని చెప్పి ఇప్పుడేమో సీట్లు పెరుగుతాయని చెప్పడం, ఇవన్నీ ఒక విధంగా నిరాధారమైన ఏకపక్షమైన ఊహాజనిత రాజకీయ ప్రతిపాదనలాగా ఉన్నాయి. మీరన్నది కూడా కనెక్షన్ తీసుకుంటే జనసేన వచ్చింది లేదా బీజేపీ వచ్చింది, మన సీట్లు తగ్గిపోతున్నాయి అని తెలుగుదేశం వాళ్ళలో ఉన్న ఆందోళన వల్ల కావచ్చు, దాన్ని కాస్త సంతృప్తి పరచడానికి, న్యూట్రలైజ్ చేయడానికి చేస్తున్న ఒక ప్రయత్నం కూడా అనుకోవాలి.
దాన్ని ఏదైనా అలా సప్రెస్ చేయడానికి
ఇన్ని స్థానాలు వస్తాయి. నిన్న కూడా ఆయన ఇరవై మూడు మంది మహిళలు ఉన్నారు, ఇంతకుముందు ఎప్పుడు ఇంతమంది లేరు ఈ విధంగా చెప్తూ ఎవరున్నారు, వాళ్ళ నేపథ్యాలు ఏంటి, వాళ్ళు మహిళలుగా వచ్చారా లేదా పెద్ద కుటుంబాల వారసులు, మహిళలు మహిళలు అందులో ఏం సందేహం లేదు, కానీ నేపథ్యం కనుక చూస్తే అది మళ్ళీ కొంచెం మనకు భిన్నంగా ఉంటుంది.
చూస్తే
కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ మధ్య మాట్లాడినవన్నీ కూడా కొంచెం లోడెడ్గా, వాటికి అంతరార్థాలు అంతర్యాలు వేరే ఉన్నాయనే విధంగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ మాట్లాడితే మళ్ళీ నచ్చదు. ఎందుకంటే నేను ఇప్పుడు ఇందాక కూడా ఆయన శాసనసభలో మొన్న మాట్లాడారు కదా, ఎవరిని వదిలిపెట్టేది లేదు, వేటాడతాం, అది ఇది వివేకానంద రెడ్డి హత్య కేసు, ఆఖరికి షర్మిలకు వాళ్లకు వాటా ఇస్తారా లేదా, అవన్నీ మహిళల రాష్ట్రంలో మహిళల అభ్యున్నతికి జగన్మోహన్ రెడ్డి చెల్లెలకి సీటు వా ఏం సంబంధం సార్, నాకు అర్థం కాదు.
వాటాలు పంచుకునేదానికి
హెరిటేజ్ ఫుడ్స్ అనేది ఆమె నడిపితే ఈయన అది ఎటు తిరిగి నారావారిదే కదా. అలాగే షర్మిలకి వెళ్తే ఏంటి, జగన్కి వెళ్తే ఏంటి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంశంతో ఏం అంటే పరస్పరం సంబంధం లేని అసందర్భమైనటువంటి అంశాలు ఎందుకు తెస్తున్నారో కూడా బోధపడదు. అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ సీ నిన్న సీట్లు పెరుగుతాయన్నారు. ఈరోజు నేను చెప్తుంది, నన్ను ప్రపంచ బ్యాంక్ జీతగాడన్నారు, ప్రపంచ బ్యాంక్ అన్నారు, కానీ నేను ఆ రోజే సంస్కరణలు తెచ్చాను. ఎవరైనా బలపరిచారా? ఇప్పటికి ఏమన్నా విద్యుత్ శక్తి ఉద్యమం తప్పు, అప్పుడు మీరు రేట్లు పెంచడం చాలా సరైంది, కాల్పులు సరైనవని ఎవరైనా చెప్పారా? ఈ సెల్ఫ్ సర్టిఫికేట్ ఏంటో నాకైతే అర్థం కాదు. తప్పకుండా ఒక్క భారత ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ విద్యుత్ శక్తి ప్రైవేటీకరణ అనేది ఏ విధంగా నష్టదాయకంగా తయారైందని ఉద్యమాలు నడుస్తున్నాయి. అమెరికా కూడా ఎప్పుడు నాకు తెలిసి నేను డెబ్భై ఎనభైలో ఏదో ప్రెస్ క్లబ్లో ఎవరినో పిలిస్తే అసలు కరెంట్ పోవడం మాకు తెలియదు అని అమెరికాలో కానీ సోవియట్లో కానీ అప్పుడు అప్పుడు సో చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు అమెరికాలో కూడా ట్రంప్ దగ్గర కూడా కరెంటు పోయిందని వార్తలు మనం వింటున్నాం. ఈ ప్రపంచ బ్యాంకు సంస్కరణలు ఇప్పుడు ఎందుకు ఆయన సమర్థించుకుంటున్నారంటే, అమరావతికి ప్రధానమంత్రి మోదీ వచ్చి రేపు మళ్ళీ కొత్త రీలాంచింగ్ పునఃప్రారంభం, అసలు ఎక్కడన్నా విన్నారా సార్ మీరు ఇది? In your law journalist career పునఃప్రారంభాలు ఉంటాయండి వాస్తవంగా. మొదటి ప్రారంభమే సరిగ్గా చేయలేదు, ఆయన మట్టి నీళ్లు తెచ్చారని అప్పుడు అంతా విమర్శించాము.
ఒక్కసారి
ఇప్పుడు ఆయన మళ్ళీ పిలిపిస్తున్నారు. కానీ నేను చెప్తుంది, ప్రధాని రావడానికి ముందే ప్రపంచ బ్యాంకు బృందం అమరావతిలో పర్యటిస్తుంది. వాళ్ళు ఇప్పుడు నడుస్తుంది, ఈవెన్ నిన్న కూడా నడుస్తూ ఉంది, రెండో దఫా ఇది.
పర్యటించింది కదా సార్ ఆల్రెడీ ఒకసారి. ఇప్పుడు మళ్ళీ ఇది రెండో ఇది రెండో దఫా ఇది.
వాళ్ళు మేము ప్రతిదాన్ని మానిటర్ చేస్తాము, మీరు డబ్బులు మళ్ళీ తిరిగి ఎలా రాబడతారు అనేది మేము ప్రత్యక్షంగా చూస్తాము అంటున్నారు. రెండవది, గతంలో రాజకీయ వివాదంగా నడిచినటువంటి ముంపు సమస్య మీద అమరావతి ముంపు ముప్పు నివారించడానికి మీరు ఏం చర్యలు తీసుకుంటారో అవన్నీ మాకు ప్రత్యక్షంగా చెప్పాలి అంటున్నారు. ఇవి ఈ వాస్తవాలు
సార్, ఒక బ్యాంకర్ వచ్చాడంటే సహజం, మీరు అన్నది ఆర్ఓఐ అడుగుతాడు, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఏంటి, నాకు గ్యారంటీ ఏంటి, నా నేను పెట్టే రూపాయి మీద.
ఖచ్చితంగా. కాబట్టి ఇప్పుడు ప్రధానమంత్రి వచ్చాడని ప్రధానిని ప్రొజెక్ట్ చేస్తూ ప్రపంచ బ్యాంకును పక్కన పెట్టడం, డబ్బులు ఇస్తుంది కూడా ప్రపంచ బ్యాంకే, ప్రధాని కాదు. వాళ్ళు ఇస్తున్న డబ్బుకు హామీ మాత్రమే ప్రధానమంత్రి. అందుకని ఇక్కడ నేను అంటుంది పూర్తి చిత్రం, వాస్తవ చిత్రం పక్కన పెట్టి ఏమో లేనిపోయినటువంటి కొన్ని ఆశలో ఏదో జరగబోతుంది, ఒరగబోతుంది అని చెప్పటం మటుకు అనవసరం. మిగతా పథకాలు కార్యక్రమాలు అంటే వాళ్ళు ఇష్టం కానీ, సో ఈ సీట్లు అంత పెరుగుతాయని అమిత్ షా కానీ లేకపోతే ఇంకెవరు కానీ చెప్పలేదు, ఇప్పటివరకు ఎన్నికల సంఘం చెప్పలేదు. మరి ఈయన ఎందుకు, ఈయనకేమన్నా ముందే ఆధారం ఉందా? ఉంటే పంచుకుంటే పారదర్శకంగా.
బహుశా ఏమన్నా ఇండికేషన్ ఉందేమో సార్ ఢిల్లీ నుంచి మోడీ గారు.
అంటే బిల్లు ఆమోదించింది కదా పార్లమెంటు, ఎప్పటి నుంచి వస్తుంది అనే విషయం పక్కన పెడితే మూడో వంతు మహిళలకు ఇప్పుడున్న సీట్లు తగ్గిస్తే ఒప్పుకోరు కాబట్టి అదనంగా కలపండి అన్నది సూచన.
అంటే ఒక పూర్తి పూర్తిగా ఒక హైపోథెటికల్ క్వశ్చన్ ఇది. ఒకవేళ అలాంటి ప్రతిపాదన నిజంగానే వచ్చి రెండు వేల ఇరవై ఏడు కల్లా ఈ మొత్తం ప్రక్రియ మనం ఎప్పుడో సింగం బసవపున్నయ్య కమిటీ తర్వాత మళ్ళీ ఇంకెవరకు డీలిమిటేషన్ సంబంధించి ఏం జరగల, మీకు తెలిసిందే. ఇప్పుడు ఎవరో ఇంకొక వాళ్ళని పెట్టి చేస్తారు, వాళ్ళకి అనుకూలంగా ఉండేవాళ్ళని. రెండు వందల పాతిక అసెంబ్లీ సెగ్మెంట్లో టీడీపీ వ్యూహం టీడీపీకి ఉంటుంది కదా, తాముకు బలంగా ఉండే నియోజకవర్గాలు రూపొందించుకునే విధంగా
వాళ్ళకు ఉంటుంది, కానీ ప్రక్రియ అయితే బీజేపీ చేతిలో కేంద్రంలో ఉంటుంది. రెండోది, తెలంగాణలో పెంచకుండా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పెంచడం సాధ్యం కూడా కాదు. ఎందుకంటే తెలంగాణ ఏమో చిన్నది, నూట పదిహేడే ఉన్నాయి, మాకు పెంచాలి అని వినోద్ కుమార్ లాంటి వాళ్ళు ఎప్పుడు అదే టాపిక్ మాట్లాడుతూ ఉంటారు. అందుకని ఇది ఒక ఫార్ఫెచ్డ్, ఒక మరీ కనుచూపు మేరలో లేని ఒక విషయం.
లేని వీటి ఎట్లా ఆలోచన చేస్తుంది సార్?
చూద్దాం, కేంద్రం ఏమన్నా చెప్తే అప్పుడు మనం ఆలోచించవచ్చు.
సార్ ఇంకా ఆవిర్భావ సార్
ఇప్పుడు ముందు మహిళలకు ఇవ్వాల్సిన అమ్మకు తల్లికి వందనము అట్లాంటి పథకాలు, ముఖ్యంగా బస్సులు, అది తెలంగాణలో మిగతా ఎలా ఉన్నా బస్సుల్లో మటుకు గేమ్ చేంజర్ అంటున్నారు. ఈ గేమ్ చేంజర్ ఇంకా ఏపీలో రాలేదు. సో దాని గురించి
ఒకసారి ముఖ్యమంత్రి నిన్న సభలో ఏమన్నారో చూసి నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం సార్.
యా
చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడుతూ మహిళా రిజర్వేషన్లకు సంబంధించి
ఈ రోజు అధ్యక్ష ఎనిమిది పర్సెంట్ తో ప్రారంభమైనటువంటి రాజకీయ రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో నేను తొంభై ఐదులో ముప్పై మూడు పర్సెంట్ చేశాను. ఇది ఈ రోజు యాభై పర్సెంట్ అయింది. దేశంలో మొన్నే బిల్లు పాస్ చేశారు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు. నెక్స్ట్ అసెంబ్లీకి వచ్చే లోపల డీలిమిటేషన్స్ అయిపోతే ఈ రిజర్వేషన్లు వస్తే ముప్పై మూడు శాతం ఆడబిడ్డలు ఈ చట్టసభలో ఉంటారు. డెబ్బై డెబ్బై ఐదు మంది ఆ రిజర్వేషన్ల ప్రకారం వన్ థర్డ్ ఉంటారు.
రైట్.
మంత్రులు కూడా వన్ థర్డ్ ఉంటారు. ఇది శుభ పరిణామం అని చెప్పి కూడా నేను.
సో అదే మొదటి ఏదో మీరు ఇందాక అన్నట్టు ఒక బిస్కెట్ వేశారు ఆయన.
అంటే అదే దీనికి ఆధారము అది కేంద్రం నుంచి రావాలి. ఒక చెప్తున్నారు ఆయన, అంతేగాని ఇప్పుడున్న తక్షణ సమస్యల నుంచి పక్కన పెట్టడానికి రేపు ఏదో వస్తుందంటే ఉపయోగం.
రైట్. ఇంకా జనసేన ఆవిర్భావ సభ సార్, రాష్ట్రం మొత్తం పిఠాపురం వైపు చూస్తోంది. పాతిక లక్షల మంది జమ కాబోతున్నారు. రోడ్లన్నీ కిక్కిరిసిపోయి ఉన్నాయి పిఠాపురం వైపు వెళ్ళటానికి, అటు రోడ్డు రైలు మార్గాలు.